రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine one six double zero double four seven double four.
Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం బూర్గంపాడు కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్గా సారపాక మేజర్ పంచాయతీ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా కిషోర్ నాయక్ని, శివరాం నాయక్ని ప్రకటించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీగా మా ఎమ్మెల్యే గారు పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు కిషోర్ నాయక్ని సారపాక గ్రామ పంచాయతీ అభ్యర్థిగా ప్రకటించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ
పొత్తులు ఏమైనా ఉన్నాయా?
కాంగ్రెస్ పార్టీ సారపాక పంచాయతీల మేజర్ పంచాయతీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని మండల అధ్యక్షుడిగా మనం చేసుకుంటున్నాను. సారపాక మేజర్ పంచాయతీ గ్రామ పంచాయతీ గెలుచుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర గారికి ఒక గిఫ్ట్గా చేతిలో పెట్టాలని కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి మనం చేసుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు రాయన్ ప్రసాద్ కరి, టీఎన్టీయూసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తూ ఉన్నాను. ఈనాటి మన సా వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఈరోజు పార్టీ నిర్ణయం మేరకు, అలాగే టీఎన్టీయూసీ మిత్రపక్షాల తరఫున ఈరోజు సారపాక సర్పంచ్గా నిలబడ్డ జగులోత్ కిషోర్ నాయక్ గారు, వారు సౌమ్యులు. గత రెండు సంవత్సరాల నుంచి సారపాకలో అందరి మధ్యలో తిరుక్కుంటూ అందరి మన్ననలు పొందుతూ సారపాక అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలనుకుంటున్న ఒక యువకుడు, ఉత్సాహవంతుడు. వారికి మా పార్టీ మేమంతా డిస్కస్ చేసుకొని పార్టీ నుంచి, అలాగే ఐటీసీ బజాజ్లో క్రియాశీలకంగా ఉన్న టీఎన్టీయూసీ నుంచి మా యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం అని చెప్పేసి, అలాగే మా పరిధి మేరకు మా కార్మికులు, మా కార్యవర్గ సభ్యులు, అలాగే మండలంలో ఇతర ప్రాంతాల్లో ఉన్న మా యొక్క అభిమానులు అందరి యొక్క కార్యకర్తల మద్దతు కూడగట్టి ఏదైతే మండలంలో వివిధ పంచాయతీల్లో పనిచేస్తున్న కూటమి అభ్యర్థులకి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు, సిపిఐ బలపరిచిన అభ్యర్థులు, అలాగే తెలుగుదేశం కూడా కొన్ని సీట్లు తీసుకోవడం జరిగింది. వీటన్నిటిలో మేము ఉమ్మడిగా కష్టపడి వారి యొక్క విజయానికి కృషి చేస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా సారపాక మేజర్ అలాగే ఐటీసీ పరిశ్రమ ఉన్న ఈ యొక్క పంచాయతీలో కిషోర్ నాయక్ గారి విజయానికి మేమంతా కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
బూర్గంపాడు మండల పార్టీ అధ్యక్షుడు తెలుగుదేశం.
నాయకుడికి సపోర్ట్ చేస్తూ ఇవాళ ఈ ఇంతకు ముందే కాంగ్రెస్ మండల పార్టీ ప్రెసిడెంట్లు, మండల కమిటీకి అంతా కలిసి డిసైడ్ చేసిన తర్వాత మేము కూడా అలాగే మేమందరం కూడా ఇప్పటివరకు కిషోర్ మద్దతుగా, కిషోర్ నాయక్ మద్దతుగా చేస్తా ఉన్నాం. అట్లాగనే మండలంలో కూడా అన్ని అన్ని పంచాయతీల్లో కూడా కలిసిమెలిసి పనిచేస్తూ పార్టీ రెండు పార్టీలు కలిసి చేయాలని కోరుకుంటూ.
నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా WhatsApp number nine one six double zero double four seven double four. మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, T S S T V news మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్.